అందరికీ హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు చూపించబోయే రెసిపీ గోంగూర రొయ్యల కర్రీ అండి. మనం రొయ్యలు ఎప్పుడైనా ఫ్రైలా కానీ టమాటాతో కానీ చేసుకుంటాం కదా, అలా కాకుండా పుల్ల పుల్లగా కమ్మగా ఉండే గోంగూరతో రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఎక్కువ హడావుడి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే పద్ధతి చూపిస్తానండి. గోంగూర కూడా వేసుకుంటున్నాం కదా, పుల్ల పుల్లగా కమ్మగా ఉండే ఈ రొయ్యల గోంగూర కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
ఫస్ట్ నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. కేజీ రొయ్యలు ఇలా తీసేసి పొట్టు అంతా తీసేస్తే హాఫ్ కేజీ వచ్చినాయి. ఇవి శుభ్రంగా 3-4 సార్లు వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. దీంట్లో ఉండే వాటర్తోనే మనకి రొయ్యలు అనేది కొంచెం లైట్గా మగ్గిపోవాలన్నమాట. లేకపోతే స్మెల్ అనేది బాగా వస్తాయి కదా రొయ్యలు. పావు టీ స్పూన్ వరకు సాల్టు అలాగే పసుపు వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే దాంట్లో ఉండే వాటర్తోనే రొయ్యల్లో ఉండే వాటర్ మొత్తం ఇనికిపోయిన దాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు ఎప్పుడైనా డైరెక్ట్గా కర్రీలో వేయకూడదండి, ఇలానే దాంట్లో ఉండే వాటర్తోనే బయటకు వచ్చేసేయాలి మొత్తం. మూత పెట్టుకోకుండా ఉంటే దాంట్లో ఉండే వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా 5-6 నిమిషాలు పడుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మనం కొంచెం కూడా వాటర్ వేయకుండా ఎంత వాటర్ వచ్చిందో చూసారు కదా. డైరెక్ట్గా రొయ్యల్ని కర్రీ చేసేస్తే ఆ వాటర్ అంతా కర్రీలోకి వస్తుంది. అలాగే కొంచెం స్మెల్ అనేది అనిపిస్తుంది అనమాట. అందుకనే వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఇలా హై ఫ్లేమ్లో ఉంచాలి. చూసారు కదా, వాటర్ అంతా ఇనికిపోయినాయి. ఇప్పుడు ఇవి రొయ్యల్ని పక్కన పెట్టేసుకుందాము. మరో గిన్నె పెట్టుకొని ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. నేను పుల్లటి గోంగూర తీసుకున్నాను. తీసుకొని కడిగేసుకున్న తర్వాత 3 లేదా 4 పచ్చిమిర్చి అలాగే కొంచెం వాటర్ వేసుకోవాలండి. మనకి గోంగూర అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అలాగే చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసాను. మనకి గోంగూర అనేది బాగా సాఫ్ట్గా ఉడికిపోయేంత వరకు ఉంచేసి పూర్తిగా చల్లారనిద్దాము. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోండి. మనకి గోంగూర బాగా పుల్లగా ఉంటుంది కదా, అందుకోసం ఉల్లిపాయలు అనేది ఎక్కువే వేసుకోవాలి రొయ్యల కర్రీకి. అలాగే కట్ చేసిన 2 పచ్చిమిర్చి, ఒక గుప్పెడ వరకు కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. రొయ్యల కర్రీ ఎప్పుడైనా కర్రీ కానీ ఫ్రై కానీ ఇలా గోంగూరతో చేసుకుంటే పుల్ల పుల్లగా బాగుండిద్ది. మనకి ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకు, అలాగే చిన్న దాల్చిన చెక్క, ఒక యాలుక వేసుకొని ఇవి కూడా ఒకసారి కలిపేస్తే అరోమా అనేది బాగుండిద్ది, మంచి సువాసన వస్తుంది.
ఇలా మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వటానికి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేయండి. మనకు ఆనియన్ మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఆనియన్స్ పచ్చి పచ్చిగా లేకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో 5-6 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. nonveg కర్రీ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకోండి. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది బాగుండిద్ది అప్పటికప్పుడు వేసుకుంటే. మనకి అల్లం వెల్లుల్లి ముందే వేస్తే మాడిపోతుంది కాబట్టి ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ 2 స్పూన్స్ వరకు వేయండి. మనకి రొయ్యలకి గోంగూరకి సరిపడినంత వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి. నేను ఒక కట్ట పుల్లటి గోంగూర తీసుకున్నాను. గోంగూర కంటే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ అనేది ఎక్కువే పడుతుంది, ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో 2-3 నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలను కూడా వేయండి. రొయ్యలు మొత్తం ఇలా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టేసి 2-3 నిమిషాలు మూత పెట్టేసి ఉంచితే మనకి ఆ ఉప్పు కారం అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం రొయ్య ముక్కకి పట్టుతుందన్నమాట. రొయ్యలు అనేది చప్పగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు గోంగూర చల్లారిన తర్వాత మిక్సీ వేయకుండా కొంచెం సాల్ట్ వేసి ఇలా పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకోండి. మిక్సీ వేసుకుంటే మనకి గోరింటాకులాగా మెత్తగా అయిపోతుంది. ఇలా పప్పు గుత్తితో అయితే మనకి గోంగూర పచ్చడి చేసుకుంటాం కదా, కొంచెం కచ్చా పచ్చాగా అలా ఉండి బాగుండిద్ది. ఇప్పుడు 4-5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకున్న తర్వాత మనం రెడీగా పెట్టుకున్న గోంగూర కూడా వేసుకోవాలండి. ఈలోపు మనకి రొయ్యలకి ఉప్పు కారం మసాలా అంతా పట్టిద్ది కదా. తర్వాత స్మాష్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకోండి. మీకు ఎక్కువ గోంగూర కావాలంటే 2 కట్టలైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక కట్టే తీసుకున్నాను. గోంగూర కూడా వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం ఒకసారి కలపండి. కలిపిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. ఎందుకంటే మనకి రొయ్యలు గోంగూర మొత్తం చక్కగా ముక్కకు పట్టేంత వరకు ఇలా కొంచెం వాటర్ వేసుకొని, అలాగే వాటర్ వేసుకున్నాం కదా, గోంగూర కూడా వేసాం కదా, ఇప్పుడు సరిపడినంత సాల్టు, ఫైనల్గా కొంచెం గరం మసాలా కూడా వేయండి. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 6-7 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ వేసిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. చూసారు కదా, మనకి వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకోండి.
ప్లెయిన్ బిర్యానీకి కానీ, బగారా రైస్కి కానీ, అలాగే వైట్ రైస్కి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవటం కూడా చాలా సింపుల్. చూసారు కదా, కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.